నా పేరు డాక్టర్ ఈమని శ్రీనివాసరావు, హైదరాబాద్. నేను ప్రో న్యాచురల్లో సీఈఓగా ఉన్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన వెల్నెస్ ప్రోడక్ట్ అంటే న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్ గురించి మనం తెలుసుకుందాం. అది మా సంస్థ యొక్క ఒక స్పెషల్ ప్రోడక్ట్. దాని పేరే నాభి ఆయిల్. నాభి oil, this very important product. దాదాపుగా చాలా ఆర్గనైజేషన్స్లో లేనిటువంటి ప్రోడక్ట్ మా దగ్గర ఉంది. ఇది మా స్పెషల్ ఇన్నోవేషన్. ఈ నాభి ఆయిల్ ఉపయోగించుట ద్వారా ఏ విధంగా ప్రజలకి మనం ఆరోగ్యం ఇవ్వచ్చు, ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. ఇది వెల్నెస్లో ఉపయోగించవచ్చు, ఇల్నెస్లో ఉపయోగించవచ్చు. This is not illness product, ఇది వెల్నెస్ ప్రోడక్ట్, న్యూట్రాస్యూటికల్ కిందకు వస్తుంది. సో నేను దీని ద్వారా గత 2 సంవత్సరాలుగా అనేక మందికి అనేక రకాలైన సమస్యల నుండి విముక్తి కలిగించాను. సో దాన్ని ఇప్పుడు మా సంస్థ ద్వారా అందరికి అందించడం జరుగుతుంది ప్రో న్యాచురల్ ద్వారా. నాభి ఆయిల్ ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, నాభి అంటే ఇంగ్లీష్లో నావెల్ అంటారు. నాభి ప్రాణాధార శక్తి కేంద్రం. మనం పుట్టక ముందు నాభి ద్వారానే మనం ఎనర్జీ తీసుకున్నాం, తల్లి ద్వారా. నాభి ప్రాణాధార శక్తి కేంద్రం అంటే ఎనర్జీ సెంటర్. ఎనర్జీ సెంటర్ మెయిన్గా నాభి అనేది ఉదయం 6 నుంచి సాయంత్రం 6 గంటల లోపల ఎక్కువగా పనిచేస్తుంది. యూనివర్సల్ ఎనర్జీ తీసుకుంటుంది. ఆ టైంలో మీ యొక్క నాభిలో 2-3 డ్రాప్స్ వేసి లైట్గా మసాజ్ చేయటం ద్వారా అనేక రకాలైన సమస్యలు ప్రతిరోజు చేసుకోవచ్చు. అనేక రకాలైన సమస్యలు అంటే సపోజ్ డయాబెటీస్ సమస్య కానివ్వండి, లేకపోతే జాయింట్ పెయిన్ సమస్య కానివ్వండి, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఋతుక్రమంలో అంటే పీరియడ్స్ టైంలో స్టమక్ పెయిన్, అటువంటి సమస్యల నుంచి కూడా ఇది ఉపశమనాన్ని ఇస్తుంది. అలాగే క్రాంప్స్ అంటే పిక్కలు పట్టుకోవటం లాంటి సమస్యలను ఇది నివారిస్తుంది. చాలా అద్భుతమైన ప్రోడక్టు, మంచి నిద్రనిస్తుంది, కంటి సమస్యలను తొలగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మీ అందరికి అనేక మంది ఆయుర్వేదిక్ డాక్టర్స్కి నేను చెప్పేది ఒక మంచి సలహా ఏంటంటే, వాత పిత్త దోషాలని ఇది సమతుల్యం చేస్తుంది. సమతుల్యం చేస్తుంది అంటే బ్యాలెన్స్ చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఆడవాళ్ళకి ఇది చాలా చాలా రిలీఫ్ని ఇస్తుంది. వాళ్ళ యొక్క వాళ్ళ జుట్టు రాలటం దగ్గర నుంచి కూడా చర్మం పొడిబారదు. ఇటువంటి సమస్యల నుంచి ఇది అనేక ఉపశమనం కలిగిస్తుంది. ఇది మ్యాక్సిమం మీరు ఉదయం కానీ నైట్ కానీ మ్యాక్సిమం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల టైంలో వాడితే ఎక్కువగా మ్యాక్సిమం 100% పనిచేస్తుంది. బట్ నైట్ టైంలో కూడా మీరు ఇది వాడచ్చు. అంటే నాభి is like lotus, నాభి లోటస్ లాగా, అంటే మీకు తెలుసు తామర పువ్వు. తామర పువ్వు సూర్యుడు వచ్చినప్పుడు వికసిస్తుంది, సూర్యుడు పోయిన తర్వాత మీకు తెలుసు ముకుళిస్తుంది. సో ఆ విధంగానే నాభి కూడా ఉదయం 6 గంటల తర్వాత ఎక్కువగా వర్క్ చేస్తుంది. ఆ టైంలో మీరు నాభి ఆయిల్ వాడటం ద్వారా అనేక సమస్యల నుండి మీకు ఉపశమనం కలుగుతుంది. మీకు ఆల్రెడీ మా బ్రోచర్లో దీని గురించి కూడా అనేక విధాలుగా చక్కగా వివరించాము. So digestion problems, gas problems, అటువంటి సమస్యలను కూడా ఇది నివారిస్తుంది. తర్వాత మంచి నిద్ర కొరకు మీకు ఆల్రెడీ రాసిన నెలసరి సమస్యల కొరకు, అలాగే శరీరం యొక్క వేడిని బ్యాలెన్స్ చేస్తుంది. మీకు మరలా చెప్తున్నాను, అనేక మంది ఆకుపంచర్, ఆకుప్రెషర్ డాక్టర్స్ దీనిని విపరీతంగా ఉపయోగిస్తారు. వాళ్ళకి నేను మంచి టిప్ ఇచ్చేది ఏంటంటే, మీ యొక్క పాయింట్స్ మీద సపోజ్ వైట్ డిశ్చార్జ్ అవుతుంది, దానికి సంబంధించిన పాయింట్ మీద మీరు ఆల్రెడీ ఆకుపంచర్ చేస్తారు. నాభి ఆయిల్ 2-3 డ్రాప్స్ ఆ యొక్క పాయింట్ మీద వేసి మీరు ఆకుప్రెషర్ చేస్తే ఇంకా డబల్ బెనిఫిట్ ఉంటుంది. ఇది స్పెషల్ నా నుంచి వచ్చే ఒక అద్భుతమైన పాయింట్ ఈ ఆకుప్రెషర్ డాక్టర్స్కి. ఈ నాభి ఆయిల్ ప్రతి పాయింట్ మీద మీరు ఉపయోగించి మీరు ఆకుప్రెషర్ చేస్తే మీ యొక్క రిజల్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే చర్మ సమస్యలకి అద్భుతంగా పనిచేస్తుంది. సింపుల్గా మేము ఒక ఇన్నోవేషన్ చేశాము. నాభిలో 2-3 డ్రాప్స్ వేసుకోవటం 2 సార్లు అంతే. లైట్గా మసాజ్ చేయండి. నాభికి లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ కూడా మీరు 2-3 డ్రాప్స్తో మసాజ్ చేయండి. అనేక సమస్యలను ఇది నివారిస్తుంది. మీరు దయచేసి వాడితే మీరే ఫీల్ అవుతారు. ముఖ్యంగా ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ వాడతగినది. ఈవెన్ ఈ మధ్య కాలంలో నేను పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకు కూడా ఇది ఇవ్వటం జరిగింది. మంచి రిజల్ట్స్ తీసుకున్నాను. దాదాపుగా ఎన్నో ఎన్నో వందల వేల పేషెంట్స్ నా ద్వారా ఆకుప్రెషర్ డాక్టర్స్ కానివ్వండి, ఆకుపంచర్ డాక్టర్స్ కానివ్వండి, ఆర్ఎంపీస్ కానివ్వండి, జనరల్గా ప్రతి గృహిణులు కానివ్వండి, ఎంతమంది విపరీతంగా వాడుతున్నారు. మేము ఈ కంపెనీలో 2 మంత్స్ క్రితం ఇంట్రడ్యూస్ చేశాము. ఇప్పుడు దాదాపుగా కొన్ని వేల మంది దీనిని ఉపయోగించడం జరిగింది. మా ప్రో నేచురల్ సంస్థ ద్వారా దీనిని ప్రజలకు అందిస్తున్నాం. మరలా చెప్తున్నాను, దీని పేరు ప్రో నేచురల్ నాభి ఆయిల్, పూర్తి నేచురల్, ప్రతి ఒక్కరూ వాడదగినది, వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్ని వెల్నెస్లో వాడచ్చు, ఇల్నెస్లో వాడచ్చు అని మరీ మరీ చెప్తున్నాను. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మా ప్రో నేచురల్ సంస్థ హైదరాబాద్లో సంప్రదించండి. Thank you one and all. Yours Doctor Emani.